నమస్తే, నా పేరు శంకర్, BNS TV. Yes, రాజు అయ్యా, మహారాజు అయ్యా, ఖద్గాం గ్రామానికి మీరే ఒక మహారాజు అయ్యా. ఇది పాట కాదు మిత్రులారా, వాస్తవం. ఎందుకంటే మిత్రులారా, గత 5 సంవత్సరాల క్రిందం మన గ్రామం అంటే ఈ ఖద్గాం గ్రామము భైంసా నుంచి 2 కిలోమీటర్లు ఉన్నప్పటికీ ఎవరికి తెలియదు. ఆ ఊరికి వెళ్ళాలంటే మొత్తము నుజు నుజు అయినటువంటి గుంతలు ఉన్న రోడ్డు, రెండవది వచ్చేసరికి పెంట కుప్పలతో నిండిన ఊరు, పరిశుభ్రంగా ఉన్నటువంటి ఊరు. కానీ ఆ ఊరును మార్చేయడానికి, ఆ ఊరును మార్చి ఒక నూతన గ్రామంగా, ఒక అవార్డు గ్రహీత గ్రామంగా మార్చినటువంటి ఘనత సర్పంచ్ రాజు గారిది. ఎస్ మిత్రులారా, సర్పంచ్ రాజు గారు డాక్టర్గా తన వృత్తిని కొనసాగిస్తూ ఈ వృత్తిలో ఎందరో మంది డాక్టర్లు ఉన్నప్పటికీ అలాంటి రాని ఆలోచన డాక్టర్కు రాజుకు వచ్చింది. అదేమంటే, నేను పుట్టిన గ్రామానికి, నేను పుట్టినటువంటి ఊరుకు నేను ఏదో ఒకటి చేయాలన్న తపన ఆయనలో ఉన్నటువంటి ఒక ఆశయాన్ని ఆయన సర్పంచ్గా మార్చి అక్కడ ఆ గ్రామాన్ని డెవలప్ జరిగే విధంగా చేసిందన్నమాట. ఒకప్పుడు మిత్రులారా, ఆ గ్రామంలో ఇంట్లో నుంచి బయట అడుగు పెడితే మొత్తం బురదతోటి ఇంట్లో తిరిగి వస్తుండే. కానీ ఇప్పుడు సర్పంచ్ రాజు గారు వచ్చిన తర్వాత ఊళ్ళో మొత్తం సిసి రోడ్లు, అదేవిధంగా డ్రైనేజ్, ఊరు మొత్తం తిరిగి వచ్చినా కూడా ఇప్పుడు డైరెక్ట్ తినడానికి కంచం మీద కూర్చోవచ్చు కాళ్ళు కడుక్కోకుండా అనే విధంగా తీర్చిదిద్దినటువంటి ఘనత డాక్టర్ రాజు సర్పంచ్ గారిది. రెండవది వచ్చేసరికి కోట్లల్లో ఉన్నటువంటి తన యొక్క ఏదైతే ప్లేస్ ఉందో ఆ భూమిని గుడి కోసం విరాళంగా ఇచ్చినటువంటి ఘనత కూడా రాజు గారిది. అదేవిధంగా మిత్రులారా, మామూలుగా మనం పల్లెటూళ్ళలో ఉన్నటువంటి పబ్లిక్ సిటీకి వెళ్ళినప్పుడు పార్కులలో కావచ్చు, ఆటలు ఆడడానికి పెద్ద పెద్ద పార్కులలో తిరుగుతారు పిల్లలు కావచ్చు, ఇంకా యువకులు కావచ్చు. కానీ అలాంటి అవసరం సిటీకి వెళ్ళి మనం ఆటలు ఆడుకోవడానికి కానీ అదేవిధంగా పార్కులో తిరగడానికి అక్కడనే కాదు, మా దగ్గర కూడా చేసి చూపిస్తా అని రాష్ట్రంలోనే ఒక అద్భుతమైనటువంటి పార్క్ను నిర్మించినటువంటి ఘనత కూడా మన రాజు గారిదే. ఇవన్నీ తన సొంత డబ్బులతో పార్క్ కావచ్చు, క్రీడా ప్రాంగణం కావచ్చు, అదేవిధంగా మనకు సిసి రోడ్లు, డ్రైనేజ్లు గవర్నమెంట్ నుంచి డబ్బులు రాకన ముందే ఇతను డబ్బులు పెట్టేసి మొత్తం గ్రామాన్ని డెవలప్ చేసిండన్నమాట. అదేవిధంగా హరితహారము, పల్లె ప్రకృతి వనము, అదేవిధంగా శ్మశాన వాటిక, ఈ విధంగా గ్రామంలో దాదాపు అన్ని నూతన గ్రామ పంచాయతీ, అదేవిధంగా అక్కడ మూడు నాలుగు విగ్రహాలు, మహనీయుల విగ్రహాలు వరుసగా, అదేవిధంగా నూతన గ్రామ పంచాయతీ, అదేవిధంగా లైబ్రరీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ గ్రూప్స్కు, అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ కావాలన్న ఉద్దేశంతో అక్కడ లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంతటి ఘనకార్యం చేసినందుకు గాను రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో అవార్డు కూడా రాజు గారికి రావడం జరిగింది. ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు రావడం జరిగింది. ఐదుగురు కలెక్టర్లు ఈ గ్రామానికి ఐదు సార్లు, ఒక్కొక్క కలెక్టర్ ఐదు సార్లు విజిట్ చేసి ఆ గ్రామాన్ని సందర్శించి చూడడం జరిగింది. అదే కాకుండా ఐదు అవార్డులు కూడా ఈ గ్రామానికి రావడం జరిగింది. ఒక మారుమూల గ్రామంలాగా ఉండి ఎవరికి తెలియని గ్రామాన్ని, చెత్త కుప్పలో ఉన్నటువంటి గ్రామాన్ని దాన్ని మొత్తం క్లీన్ చేసి ఒక పువ్వులాగా, ఒక అందమైన అలంకరణ చేసి ఒక బంతిలాగా, మెరుపులాగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన డాక్టర్ రాజు సర్పంచ్ గారిది. సర్పంచ్ గారు, మీరు ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో తీసుకెళ్ళిండు. ఈ సర్పంచ్ పదవి అనేది మీ పదవికి విరమణ కానీ మీకు కాదు. మీ యొక్క సేవలు ఈ గ్రామానికి ఎల్లవేళలా అందిస్తూ ఉండాలని కోరుతూ BNS TV నమస్కారం.
Each one teach one పేరుతోటి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు సిగ్నేచర్ పెట్టే విధంగా, అక్షరాలు చదివే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంను కూడా అక్కడ సక్సెస్ చేయడం జరిగింది.